తినవు తాగవా? స్టార్ట్ చేయొద్దని కొంతమంది అన్నాడు, మెజారిటీ స్టార్ట్ చేయొద్దు అన్నారు. అన్నారా? చూసినా అందుకే అంటే సీక్వెన్స్గా లేదు. ఎట్లా కొంతమంది ఎడిట్ చేసుకుంటారు, కొంతమంది అలాగే రాస్తే బాగుండదని. ఏడున్నారు రా. అబ్బా ఎంజాయ్, ఏమి తిప్పలు పెట్టారో, మంచి న్యూస్ ఇచ్చావు అందరికి. ఎన్నైనా సరే చూడు వాడు నవ్వేదే. వెరీ గుడ్. అక్కడక్కడ యా వెదవా నువ్వు చేసే పనులంతా.
ఉండు ఉండు ఉండు. పెట్టాల్సిన కష్టాలన్నీ పెట్టాడు.
ఓకేనా? ఓకే తీసుకో. మీరు ఇలా అవసరం లేదు కదా, ఉండాలా?
సార్ అందరూ చెప్పాలనుకున్నా ఉంది
చెప్పు, ఏం చెప్పాలన్నావు చెప్పు. చెప్పు. మా విధులు మేము నిర్వర్తించాం.
సారు పేరు
ఓకే, మళ్ళీ వాళ్ళు మాట్లాడతారు, వాళ్ళు మీతో మాట్లాడతారు, బయట కూర్చోండి.
అయిపోయినాక వాళ్ళు తీసుకుంటారులే. మీతో
మీరేం చెప్పాలని చెబుతారు. ఓకే, మా గురించి ఏం చెప్పాల్సిన ఆలోచన లేదు.
సారు మాట్లాడినాక వాళ్ళు మళ్ళీ మీతో మాట్లాడతారులే.
వెళ్ళండి వెళ్ళండి.
ఉండండి అట్లా.
సార్ రెడ్డి గారు సార్ అందరు పోలీసు టీమ్ టీమ్గా పంపించి మా బిడ్డని తీసుకొచ్చినారు సార్. మా ఆయన్ని తాకొని ఆడ వదిలేసినారు. వాళ్ళందరినీ రాత్రి నిద్రపోకుండా హెల్ప్ నాకంతా చేసినాడు సార్. మా బాబు దొరికినాడు. మా దేవుడు సారు వాళ్ళంతా వెతికినారు.
సారు వాళ్ళు నాగార్జున సారు, మణికంఠన్ సారు, అప్పు సారు అందరూ
సార్ వాళ్ళు ఉంటేనే నా బాబు వచ్చినారు సార్. మహేశ్వర్ రెడ్డి గారు, నాగార్జున సారు.
మీ భర్త ఏం చేస్తాడమ్మా?
బాగా కష్టపెట్టినారు.
వాచ్మెన్గా పనిచేస్తాం సార్ మేము
ఎక్కడ? శ్రీనివాసపురం.
శ్రీనివాసపురం
శ్రీనివాసపురంలో. మా అపార్ట్మెంట్ సార్ నాగార్జున సారు
ఎన్ని గంటలకు వదిలేసా బాబు నువ్వు?
సార్ మధ్యాహ్నం టైంలో సార్.
మధ్యాహ్నం. గుడ్డలు తీసావా?
సార్ తీస్తున్నాను సార్.
బట్టలు తీసావా?
ఇక్కడ ఉన్నారు కదా,
ఓకే, అందరూ బాగా హెల్ప్ చేస్తున్నారు దేవుళ్ళలాగా.
బాగా హెల్ప్ చేస్తున్నారు దేవుళ్ళలాగా. మా బాబు వెతికిచ్చినారు సార్.
సారు మణికంఠన్ సారు,
వాళ్ళు టీమ్ టీమ్గా పంపించి, లేకపోతే నాకు బాబే దొరికేది కాదు సార్.
sir Appu sir అందరూ తొందర తొందరగా చేసినారు.
అప్పు సారు, మా సారు, నాగార్జున సార్ అందరు నిద్రపోకుండా సీసీ కెమెరా అంతా చూసి
నా దగ్గర పైసా గీసా ఏం లేదు. నాకే తెలిసిన వరకు నా బిడ్డ దొరకదు అనుకున్నా, నా బిడ్డ దొరకదు అనుకున్నా. సార్ కోసం ఒక్కరే హెల్ప్ చేసినారు, అందరికీ నా బిడ్డ దొరికింది.
సార్ ఉన్నారు కాబట్టి నా బిడ్డ దొరికింది. పోలీస్ వాళ్ళు కూడా టీం వాళ్ళు మా నాన్న వాళ్ళ దేవుడు సార్ వాళ్ళంతా మాకు చేసినారు.
హెల్ప్ చేసినారు. నేను ఇక్కడ వస్తుందే పని కోసం నేను వచ్చినాను. అంత నా నిన్న బిడ్డ దొరకలు అనుకున్నాను. సార్ వాళ్ళు అందరూ కలిపి, సార్ అక్కడే ఉన్నారు, సార్ కూడా, సార్ అందరూ బాగా కష్టం చేసినారు.
కట్.
Thanks చాలా మీడియా వాళ్ళు కూడా thanks, మీరు కూడా బాగానే హెల్ప్ చేసినారు. అందరికీ thanks.
బాలాజీ అనే కుర్ర పిల్లవాడు, 18 నెలల పిల్లవాడు, తండ్రి పేరు kylash, వాళ్ళ అమ్మ పేరు manisha. వీళ్ళ అబ్బాయి వాళ్ళ తండ్రి kylash వచ్చి auto లో తీసుకొని పోతాడు అబ్బాయికి బట్టలు తీసుకొని రావాలని. ఇంటి నుంచి వెళ్ళి గాంధీ రోడ్డు, తర్వాత తిలక్ రోడ్డు, అట్లాగే టీవీఎస్ జంక్షను, తర్వాత biragipeta దగ్గర ఇతను ఇంటాక్సికేషన్లో అక్కడ అమర్నాథ్ సర్కిల్లో auto దిగి అలా పోయినప్పుడు అక్కడ బాబును వదిలేస్తారు. వీడికి తెలియకుండా మత్తు ఎక్కువైపోయి వదిలేదు. అక్కడున్న పూలంగడామె లత అని వాళ్ళు పొట్టిగుట్టలు పుత్తూరు మండలం సంబంధించిన ఊరు, ఇక్కడ వ్యాపారం చేసుకుంటుంది. ఆమె ఇంకా ఏం తెలియక బాలుని దగ్గర పెట్టుకుంటుంది. ఆమెకు ఎలా ప్రొసీడ్ కావాలో తెలియక తర్వాత మరుసటి రోజే వినాయక నిమజ్జనం ఉంటే ఊరికి వెళ్తుంది. ఇది యాక్చువల్గా బాలుడు 11వ తేదీ రాత్రి, అంటే 12 అర్లీ అవర్స్ 1 గంటకు మన దగ్గర రావడం జరిగింది. వెంటనే ఈస్ట్ సిఐ గారి ఆధ్వర్యంలో కేసు మిస్సింగ్, బాలుని missing case నమోదు చేయడం ఉంది. తిరుపతిలో missing case అయినా కానీ ఇది ఒక రకమైన పవిత్రమైన నగరం. ఏ చిన్న సంఘటన జరిగినా అక్రాస్ the India attract చేస్తారనే ఉద్దేశంతో తిరుపతి ఎస్పీ సుబ్బరాయుడు ఐపీఎస్ వారు ప్రత్యేక ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ బాలుని వెంటనే ట్రేస్ చేయడానికి ఎన్ని టీములు వీలైతే అన్ని టీములు ఏర్పాటు చేసి వెంటనే ఛేదించమని చెప్పడం జరిగింది. దాని ప్రకారం మహేశ్వర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో 3 టీములు ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే ఎంఆర్పల్లి పోలీసు, ఇతర టౌన్లో ఉన్న ఇతర పోలీసు స్టేషన్లలో కానీ టీములు ఏర్పాటు చేసి నగరం అంతా గాలింపు చర్యలు చేపట్టడం జరిగింది. దాంట్లోనే మనకు క్లూ వచ్చింది, అన్నమయ్య సర్కిల్ దగ్గర అక్కడ auto లోంచి వాళ్ళిద్దరు దిగినట్లుగా. ఈ ఫోటోని తీసుకొని మనము కంటిన్యూగా ఎఫర్ట్ చేయడం వల్ల ఈ అబ్బాయిని పలానా చోట పూలామె తీసుకున్నట్టు చూశారని అక్కడ చెప్పడం జరిగింది. ఆ పూలామెను అప్రోచ్ చేసినప్పుడు ఈ మణికంఠ ఒక కానిస్టేబుల్, ఇంకొక రవి అనే ఏఎస్ఐ తిరిగినప్పుడు ఆ పూలామె దగ్గరికి వెళ్తే ఎస్ ఈ బాలుడు నా దగ్గర ఉన్నాడని చెప్పి చెప్పడం జరిగింది. నాకు ఎవరు నేను వాళ్ళ ఫాదర్ను లేపాలన్నా లేదు, కంప్లీట్గా ఇంటాక్సికేషన్లో పడిపోయి ఉన్నాడు, నేను ఎవరికి చెప్పాలో తెలియక నేను ఊరికి వెళ్ళాను, ఈరోజు వచ్చానని చెప్పి చెప్పడం జరిగింది. మళ్ళీ పేరెంట్స్ని తీసుకొని ఆ బాలుడు ఈ బాలుడు ఒకటే అని చెప్పి నిర్ధారణ చేయడం జరిగింది. మణికంఠ రవి అంటే డిఫరెంట్ టీమ్ ఎఫర్ట్ చేస్తున్నా బట్ ఈ టీముకు డిటెక్ట్ చేసే ఆస్కారం దొరికింది. ఇది ప్రత్యేకంగా చాలా missing case చిన్న బాలుడని అనుకోకుండా చాలా స్పీడ్గా చేయడం వల్ల దొరికింది. కొద్ది రోజులు పోతే మర్చిపోవడం జరుగుతుంది, మళ్ళీ ఆ క్లూస్ కానీ దొరకవు. అలాంటి పరిస్థితుల్లో మనకు ఎస్పీ గారు ప్రత్యేక చొరవ చూపి వినాయక నిమజ్జనం ఎన్ని ఉన్నా కానీ దీనికి సపరేట్ టీములు పెట్టి చేయడం వల్ల east policelu వెంటనే కనుక్కోవడం జరిగింది. దీంట్లో ఎస్పీ గారు ప్రత్యేకంగా వాళ్ళకు రివార్డు ప్రకటించారు. మణికంఠకు, దీంట్లో చేసిన సిబ్బందికి ప్రత్యేకంగా ఎస్పీ గారి మా Tirupati sub division సారుకు ప్రత్యేక కృతజ్ఞతలు మీడియా తరఫున తెలుపుకుంటున్నాను. తర్వాత ఇందులో మీడియా వాళ్ళు కానీ కొంతమంది మనకు లీడ్స్ ఇవ్వడం జరిగింది. దాంట్లో ఎక్కడన్నా ఏమన్నా పోయినా అని వాళ్ళు వెరిఫై చేయడం జరిగింది. ఎట్లా ఇన్ఫర్మేషన్ రాకుండా వాళ్ళ ఎఫర్ట్స్ అయితే కొంత ఉంది మాకు. ఇలాగే మీడియా కానీ మాకు తిరుపతిలో కోఆపరేట్ చేస్తూ తిరుపతిని సురక్షిత నగరంగా పెట్టడానికి మీ వంతు కృషి చేస్తూ ప్రజల తరపున ప్రజలకు మళ్ళీ ప్రత్యేకంగా అప్పీల్ చేస్తున్నాం. ఇట్లా పిల్లలు చిన్నపిల్లలు ఉన్న తల్లిదండ్రులు బజారుకు వచ్చినా లేదన్నా ఏదన్నా ఫెస్టివల్ సంబంధించిన గుళ్ళ దగ్గర దర్శనాలు పోయినా లేదు వినాయక నిమజ్జనం ఇలాంటి ప్రత్యేక అకేషన్లకు వచ్చినప్పుడు పిల్లల మీద ప్రత్యేక దృష్టి పెట్టి వాళ్ళు ఎక్కడా తప్పిపోకుండా చూసుకోవాలని ప్రత్యేకంగా ప్రజలకు అందరికీ తెలుపుకుంటున్నాం. మీడియా ద్వారా ప్రత్యేకంగా మరొకసారి తెలుపుకుంటున్నాం. తిరుపతిలో ఏ చిన్న ఇన్సిడెంట్ జరిగినా అది చాలా పెద్దగా జరిగినట్లుగా వస్తుంది కాబట్టి మనం మీడియా వాళ్ళు కానీ మాకు సహకరించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.